ఇలా చాలాసార్లు నువ్వు రాసినట్టే లెటర్ రాసి నన్ను నీ వెంట తిరిగేలా చేసింది. నిశ్చితార్థం రోజు రాత్రి నన్ను నీ బెడ్రూమ్కి రమ్మని లెటర్ రాసింది స్వాతియే. నన్ను చంద్రుని తప్పుదారి పట్టించింది స్వాతియే. నీ పెళ్లి అయిపోవడానికి కారణం స్వాతియే. అంతా చేసి ఏం తెలియనట్టు నిలబడ్డావే, అందరి ముందు ఏం చేసావు చెప్పు.
అవును, నేనే ఆ లెటర్స్ అన్ని రాసింది. నేను ఇక్కడ ఉండేలా చేసింది, పద్మిని పెళ్లి ఆగిపోయేలా చేసింది అన్నీ నేనే. మీ ఇద్దరి మీద పగ తీర్చుకోవడానికి అలా చేశాను. నేను నీలాగే ఈ జమీందారీ వంశంలోనే పుట్టాను, కానీ నాకంటే నీకే ఎక్కువ గౌరవం, మర్యాద. మీ అందరికీ ఆవిడే యువరాణి, మహారాణి కదా. మొదట నువ్వే నన్ను చూసి నవ్వావు, నీ మీద ఆశ పడేలా చేసావు. కానీ ఆ పద్మిని నేను చూడగానే ఆమె వెంటపడ్డావు. ఆఫ్టర్ ఆల్ గోడలకి రంగులు వేసుకునే నీకు కూడా నేను నచ్చలేదు. ఆకలితోనే ఇదంతా చేశాను, ఇంకా చేస్తాను చేస్తాను.
ఏమిటి నువ్వు చేసేది?
ఏమండి?
అసలు నువ్వు బ్రతికుంటే దగ్గరే ఏమైనా చేయడానికి. అన్నయ్య, తల్లి లేని పిల్లని పద్మిని తల్లి మీద పెంచుకున్న ఆప్యాయతని కూడా ఇది భరించలేకపోయింది. ఇలాంటిది మన వంశంలోనే ఉండడానికి వీల్లేదు. దీన్ని చంపేస్తాను.
సాలించరా. స్వాతిది ప్రేమకు ఆకర్షణకు తేడా తెలియని వయసురా. ఏదో తెలియక తప్పు చేసింది, దానికోసం దీని ప్రాణాలు తీస్తానంటావా? అమ్మా స్వాతి, నువ్వు వెళ్ళి పద్మినికి సారీ చెప్పమ్మా.
చూసావా చూసావన్నయ్య ఎంత పొగరో దానికి. చెప్పవే చెప్పవే క్షమాపణ చెప్పు.
వద్దు బాబాయ్, అంతా అయిపోయింది. కానీ ఇప్పుడు నాకు సారీ చెప్తే భరించిన అవమానం పోతుందా? పోయిన పరువు తిరిగి వస్తుందా? వదిలేయండి. చూడు స్వాతి, నేను నిన్నే కాదు ఎవరిని తక్కువగా చూడను. నాకు తెలియకుండా నేను అలా చూసుంటే నన్ను క్షమించు. నా చెల్లెలు చేసిన తప్పుకు నేను సారీ చెప్తున్నాను.
సారీ చెప్పాల్సింది నువ్వు కాదు పద్మిని, నేను. ఆ లెటర్స్ నమ్మి నిన్ను అపార్థం చేసుకున్నాను, ప్రేమించాను. అందుకే నీకు ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరిగింది. ఇష్టం లేని కాపురం నరకం లాంటిది. నేను నీ మెడలో తాళి కట్టానని జీవితాంతం నాతో ఉండవసరం లేదు. చెప్పు, నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే వెళ్ళిపోతాను. లేదా నాతో ఉండి నా మీద కక్ష తీర్చుకోవాలంటే దానికి కూడా నేను సిద్ధమే. అయితే ఒకటి, ఈ విషయంలో ఏ పొరపాటు జరిగినా దానికి కారణం నేనే. నా ఫ్రెండ్ చంద్రు వాడు ఏ తప్పు చేయలేదు. వాడికి నా మీద ఉన్న ప్రేమతో, నువ్వు నన్ను మోసం చేశావన్న కోపంతో నిన్న ఆ మాటలు అన్నాడు. వాడి మీద కోపం పెంచుకోవద్దు.
అతని మీదే కాదు, స్వాతి మీద కూడా నాకు ఎలాంటి కోపం లేదు. తను అలా చేసుండకపోతే మీలాంటి ఒక మంచి మనిషి నాకు భర్తగా దొరికుండేవాడు కాదు.
ఏమండి, మనం వెంటనే మీ ఊరెళ్దాం. చంద్రుని మన పెళ్లి చూడనివ్వకుండా బయటికి పంపేశాను. అతనికి క్షమాపణ చెప్పాలి.
పద్మిని, ఇదంతా వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. చందు ఈ మాట విన్నాడంటే చాలా ఆనందపడతాడు. రా పద్మిని.
నన్ను క్షమించండి.
పర్వాలేదు, అరవింద్ అంతా చెప్పాడు. తను చెప్పిందంతా నిజమవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే ఓకే ఓకే, ఇంతటితో ఈ సమస్య తీరిపోయింది. ఇక మిగిలిందల్లా అమృత సమస్య ఒక్కటే. ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి నేను చంద్రు కనిపిస్తే చాలు స్కూటర్తో గుద్ది చంపేస్తానంటుంది. ఒకటి, తన దగ్గర స్కూటర్ అయినా లేకుండా చేయాలి, లేకపోతే వీడి నుంచి పెళ్ళైనా చేయాలి.
రే ఊరుకోరా.
రే రే నోర్మీరా, ఇంకా నీ పెళ్లి ఆలస్యం చేయడం మంచిది కాదు. వెంటనే అమ్మా నాన్నలతో మాట్లాడి వీళ్ళ పెళ్లి ఏర్పాటు చేయాలి.
అది లెక్క.
పద. శ్రీ వాకాడ రాజశేఖర్ గారు అమ్మాయి అమృతను శ్రీ వాకాడ అరవింద్ ఫ్రెండ్ చంద్రుకిచ్చి పెళ్లి చేయమని కళ్ళల్లో ఆనంద బాష్పాలతో అడుగుతున్నాం. కాదనకండి ఫాదర్.
నేను కాదంటే మాత్రం నువ్వు ఊరుకుంటావట్రా? Okay proceed.
చూడు రౌడీ సిస్టర్, నువ్వు కొంచెం సిగ్గుపడితే రెండు మంచి మాటలు చెప్తాను. ఆ చాలు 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 చాలు. జిలేబీ లాంటి అబ్బాయిని గులాబీ లాంటి నీ చేతిలో పెడుతున్నావు.
ఇప్పటి వరకు ఏ అమ్మాయిని కన్నెత్తి కూడా చూడలేదు. శ్రీరామచంద్రు లాంటి వాడు ఏం చేసుకుంటావో ఏంటో. తీసుకోండి నాన్న.
తీసుకోరా.
Thank you.
No, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. మామయ్య ఊ అంటే మీరిద్దరు గంగిరెద్దులా తల ఆడిస్తూ నిలబడ్డమేనా? అమ్మా అమ్మా అమ్మా, చిన్నప్పటి నుంచి అమృత నాకే సొంతం నాకే సొంతం నా మనసులో ఎన్నో ఆశలు పెట్టుకుని పెరిగానమ్మా. ఇప్పుడు ఎవడో ఒకడు వచ్చి దాన్ని పెళ్లి చేసుకుంటాను అంటుంటే నేను నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నారా?
బుద్ధి లేకుండా మాట్లాడకు. అరవింద్ని ఎదిరించి పెళ్లి చేయగలవా?
అది కాదండి, సొంత మేనత్త కొడుకు వీడుండగా వేరెవరికో ఇచ్చి దాన్ని పెళ్లి చేస్తానంటే ఎలా?
నువ్వు నోరు మూయవే. వాడు వైపు మండిపోతుంటే నువ్వు పెట్రోల్ పోస్తున్నావా?
చాలు, ఇక మీద ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు.
అమృత, అమృత,
ఏంటదినా?
హే, నువ్వు ఇక్కడున్నావా?
అవును. అదేంటదినా, నువ్వు వంటగదిలో కూడా వస్తావా? నీకు వంటొచ్చా?
వచ్చు, కానీ నేను చేస్తే ఎవ్వరూ తినలేరు.
పాపం మా అన్నయ్య.
నేను కట్ చేస్తాను.
వద్దమ్మా, వద్దమ్మా, పెద్దమ్మ గారికి తెలిస్తే అరుస్తారు.
నేను కట్ చేస్తాను. ఇటు ఇచ్చి మీ ఇద్దరు వెళ్ళండి.
అవును, మొన్న తాంబూలాలు తీసుకున్న రోజు మీ అత్తగారు మొహం మార్చుకున్నారు. ఏ, నువ్వు చంద్రుని పెళ్లి చేసుకోవటం ఆవిడకి ఇష్టం లేదా?
ఎందుకుంటుంది, ఆవిడొక చెత్త వెధవని కందిగా. వాడికిచ్చి నన్ను పెళ్లి చేయాలని ఆవిడ ఆశ.
అంటే గౌతమ్తోనా?
అవును, ఆ పనికి మాలినోడితోనే. ఆ దరిద్ర మొహమోడు ఎప్పుడు చూసినా నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు, ఒట్టి తాగుబోతూ తిరుగుబోతూ. ఆ పిశాచాన్ని నేను పెళ్లి చేసుకోవాలట.
సాచానా
అసలు వాణ్ణి పెళ్లి చేసుకోవడం కన్నా నన్ను నేను కిరోసిన్ పోసుకుని తగలబెట్టుకోవడం బెటర్. లక్ష్మి,
ఏంటమ్మా?
స్టోర్ రూమ్కి వెళ్ళి పసుపు తీసుకురా.
అలాగేనమ్మా.
నువ్వు వెళ్ళి బయట పని చూడు.
సరేనమ్మా.
నేను తీసుకొస్తా.
ఏంటే, నన్ను పెళ్లి చేసుకోవటం కంటే కెరోసిన్ పోసుకొని తగలబెట్టుకోవటం బెటరా? చెప్తా.
ఏంటమ్మా ఇది?
అమృత, చీర ఎలా అంటుకుందమ్మా?
అదే మావయ్య, నాకు అర్థం కావడం లేదు.
ఏమైనా గాయమైందా?
ఏమిటి ఇంకా చూస్తూ ఉన్నారు? అమృతని హాస్పిటల్ తీసుకెళ్దాం పదండి, త్వరగా రండి.
ఆగండి. అమృత, నువ్వు వంట చేస్తున్నప్పుడు ఈ కిటికీ దగ్గరికి ఎవరైనా వచ్చారా?
ఎవరొచ్చారో నేను చూడలేదు.
మీరిక్కడే ఉన్నారుగా, మీరేమైనా చూసారా?
మేము ఇక్కడ లేం బాబు, బయటికి వెళ్ళాం.
ఏమే బుద్ధి లేని గాడిదల్లారా, వంటగదిలో పనులు చూసుకోమంటే బయటకి ఎందుకు తగలడ్డారే?
ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నామమ్మా. పద్మిని అమ్మగారే వంటగదిలోకి రావద్దన్నారు, బయట పనులు చూసుకోమని పంపించేశారు.
అవునమ్మా, వాళ్ళు.